Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో simha rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి యొక్క చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతుంది మరి ఉదాహరణ. కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ, సింహరాశి వారంటేనే ఎంతో ఔదార్యవంతులు, ప్రేమగుణం ఎక్కువ, కానీ బయటపడరు వీరు. ఈగో ఫీలింగ్ ఎక్కువ ఇక్కడ, ప్రేమగుణం ఎక్కువనే, ఈగో ఫీలింగ్ ఎక్కువనే. అయితే ఇక్కడ సింహరాశి వారు మీకు సప్తమ శని నడుస్తున్నది ఇక్కడ. కనుక ఏం జరుగుతుందంటే ఇక్కడ మీరు ఏదైతే ఒకరి మీద ప్రేమ చూపెట్టడం లేదో వారు మీ మీద ద్వేషం పెంచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సింహరాశి వారు ఎవరైనా మకా నక్షత్రము, పూర్వ పాల్గొని, అదేవిధంగా ఉత్తర ఇట్లా ఉన్నవి, ఒక లక్ష రూపాయలు పెట్టి వీరికి బంగారం కొనివ్వండి, ఎంతో సంతోషపడిపోతారు. ఒక పాతిక రూపాయలు పెట్టి గప్చుప్ తినిపించకపోండి, ఇక ఆ లక్ష రూపాయలు బూడిదలో పోసినట్టే అల్లా తీసి పారేస్తారు వీరు.
అయ్యో.
అంటే మన మనస్సు రిలేటెడ్, మానసికంగా వీరికి అర్థం చేసుకుంటే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉంటుంది వీరి వద్ద.
ఓకే.
ఎందుకు అంటే వీరి మనస్సు వెన్నెలాంటిది. వీరికి నీటికి సంబంధించింది కానీ, లేదా వాటర్ రిలేటెడ్ కానీ, లేదా మానసిక, ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది, తృప్తి అవుతుంది ఒకటి. అలా అలాంటి వస్తువులు వీరు మానసికంగా ఉండేటువంటివి డబ్బులు కానీ వీరు అడిగినా ఇస్తూ ఉండాలి, మంచి ఫలితం ఉంటుంది మనకు. ఇంట్లో భార్య కానీ భర్త కానీ. ఒకవేళ భార్యది సింహరాశి అయితే తప్పకుండా తన మాటే భర్త వినాలి, హండ్రెడ్ పర్సెంట్. భర్తది సింహరాశి అయితే భార్య వినాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
అదే ఎందుకు అంటే ఇది ఇప్పుడు సింహం అంటేనే రాజు, రాజు అంటే ఏమిటి, అడవికి రారాజు. అదేవిధంగా సింహరాశి వారి స్వభావము ఒక కింగులాగా ఉంటుంది, ఒక రాజు లక్షణాలు ఉంటుంది, విన్నారా? కనుక వారిని అర్థం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. సప్తమ శని నడుస్తూ ఉన్నది. సింహరాశికి సంబంధించినటువంటి భార్యకు కానీ భర్తకు కానీ హెల్త్ రిలేటెడ్ ఛాన్సెస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
సింహరాశికి సంబంధించినటువంటి వారికి కూడా స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సింహరాశికి సంబంధించి ఉద్యోగస్తులకు మీరు చేసేటువంటి ఉద్యోగం అద్భుతం, అదే చేయండి. నేను వేరే ఉద్యోగాన్ని ప్రయత్నం చేస్తా, నేను వేరే ఉద్యోగంలో ముందుకు వెళతాను అనుకోకండి. ఈ ఉద్యోగం రాకంటే ముందు తక్కువ ఉద్యోగం ఉంది మీకు, అయ్యో ఇంత ఉద్యోగం అయితే ఇప్పుడు ఉంది అనుకోండి. ఈ వన్ ఇయర్ ఓర్పుతో ఉండండి, ఈ శని మారనివ్వండి. మారిన తర్వాత మీరు తర్వాత సంగతి తర్వాత.
ఓకే.
విన్నరా? సప్తమ శని, గురువు కూడా మీరు మీకు ఏకాదశ స్థానానికి వస్తాడు, అప్పుడు మంచి ఫలితం ఇస్తాడు. ఇప్పుడు గురువు పదిలో ఉండడం చేత కొంత మిశ్రమ ఫలితాలే ఉంటాయి. జాబ్ రిలేటెడ్ కనుక బీ కేర్ఫుల్. ఇంకా చూసుకున్నట్టయితే వీరికి కుజుడు పన్నెండవ స్థానాన్ని చూస్తున్నాడు. వీరికి పన్నెండవ స్థానం చూడడం చేత వీరికి కాస్త హెల్త్ రిలేటెడ్ శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి డబ్బు ఖర్చు అవుతుంది. ఇక్కడ వీరికా, వీరి భార్యకా, లేదా వీరి పిల్లలకా, లేదా వీరి అమ్మగారికా, నాన్నగారికా, వీరికి వారికని కాదు, వీరి డబ్బు హాస్పిటలైజ్డ్ ఖర్చు కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి.
ఓకే,
ఇక సింహరాశికి సంబంధించినటువంటి పిల్లలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. వీరు కూడా అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి కాస్త మైనస్ వాతావరణంగానే ఉంది. నెక్స్ట్ ఇయర్ బాగుంది. ఈ నెలలో మాత్రము మిశ్రమ ఫలితాలే ఉన్నవి. తప్పకుండా సింహరాశి వారు శని సంబంధిత హోమం కానీ శని సంబంధిత పూజలు కానీ చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. విన్నారా?
అందరికీ బాగుంది అయితే. ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ.